హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Morning పూజ కూడా అయితే అయిపోయిందండి. తిరుగు మా వాళ్ళు అయితే దండాలు కూడా పెట్టుకుంటున్నారు. తిరుగు స్నానాలు కూడా చేయించాను మా వాళ్ళిద్దరికి. గోవిందాను గోవిందా గోవిందా. స్వామి వాళ్ళు అసలు ఒక్క దీపంతో అసలు ఎంత కలకల్లాడుతున్నారు. మా వాళ్ళకైతే టిఫిన్ కూడా పెట్టేశానండి. స్కూల్కి అయితే పంపించి రావాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేశానండి. ఇడ్లీ కూడా ఫస్ట్ అయితే పిల్లలు ఇద్దరికి పెట్టానండి. వాళ్ళకి పెట్టాకైతే నేను కూడా తిన్నాను. వాళ్ళైతే బొమ్మలు చూస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఇంకొంచెం పెట్టానండి. ఫస్ట్ అయితే అంత సరిగా తినలేదు. మా వాళ్ళనైతే ఇద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. ఈరోజు పెడబొబ్బులతో పోయారబ్బా, రోజు ఏడ్చుకుంటూనే పోతారు. మరి ఎన్నాళ్ళు పోతారో ఏమో. కొంచెం కొంచెం అయితే ఇంట్లో పనులు ఉన్నాయండి. ఇంట్లో పనులు అయిపోయినాకైతే వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే మధ్యాహ్నం వచ్చేసి చిట్టి కాకరకాయలతో అయితే కాకరకాయ ఫ్రై అలాగే పాలకూర పప్పు చేస్తున్నానండి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఇవన్నీ అయితే కొంచెం కొంచెం మొత్తం గీక్కోకుండా కొంచెం కొంచెం అయితే పై పై అయితే గీక్కుందామండి. ఈ విధంగానైతే మొత్తం అయితే పై తోలు అయితే పీల్ చేసుకోవాలండి. ఒక 70% చేసుకుంటే సరిపోతుందండి, 100% అయితే అవసరం లేదు. పై పై పెద్ద పెద్దవి ఉంటాయి కదా, అవి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని నీట్గా వాష్ చేసుకొని సన్న ముక్కలు అయితే కోసేసుకుందామండి. ఈ విధంగా అయితే కాకరకాయలు సన్నగా కోసుకోవాలండి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఉన్న వేగేసరికి లేట్ అవుతుంది. ఇప్పుడు దీనికైతే ఒక పిరికడైతే కల్లుప్పు వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల ఆ ఉప్పు అనేది కాకరకాయలకు అంతా పట్టేసి ఆ చేదంతా అయితే పోతుందండి. ఇలా నలిపేసి ఒక అరగంట అయితే దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఈ లోపు అయితే దీనికైతే కారపొడి ప్రిపేర్ చేసుకుందామండి. కాకరకాయ కారానికి అయితే ఇక్కడ 2 స్పూన్లు అయితే మినబ్బాలు అలాగే 2 స్పూన్లు అయితే శనగపప్పు అయితే తీసుకున్నానండి, పచ్చిశనగపప్పు. ఈ యొక్క 2 సెకండ్స్ పాటు వేగినాక అలాగే కొద్దిగా అయితే ధనియాలు కూడా వేసుకుందామండి. ధనియాలు జీలకర్ర కూడా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ నాలుగింటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా రోస్ట్ అవ్వాలి ఇవి నాలుగు.
రోస్ట్ అయినాకైతే ఇలా మిక్సీ జార్లోకి అయితే పక్కకు తీసుకోవాలండి. తర్వాత అయితే అదే ప్యాన్లో మీ కారానికి సరిపడైతే ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. కరివేపాకు హెల్త్ మంచిదండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. వేసుకొని రెండింటిని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇది బాగా అయితే ఎర్రగా వేగించుకోవాలండి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బ్యాలును అయితే ఒకటి రెండు సార్లు కడుక్కొని ఇందులో అయితే కొంచెం పసుపు, కొంచెం చింతపండు అయితే వేసుకున్నానండి. పెద్ద టమాటా అయితే ఒకటి తీసుకున్నానండి. ఒక 10 మిరగాయలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ వచ్చేసి మళ్ళీ తోటకూర కూడా అయితే ఒకటికి రెండు సార్లు అయితే బాగా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే ఎర్రమట్టి అదంతా ఉంటుంది కదా. ఇప్పుడు ఇవన్నీ అయితే దీంట్లో వేసుకొని సరిపడా నీళ్ళు అయితే పట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. ఒక 4 విజిల్స్ 5 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. పప్పుకు తగ్గట్టండి. ఇవైతే మా నాటు పప్పు కాబట్టి 4-5 విజిల్స్కి ఉడికిపోతుంది. మిరపకాయలు అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడైతే వీటిని మిక్సీకి వేసుకుందాం. దీంట్లో అయితే తగినంత కల్లుప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మిరపకాయలు మెదిగాక ఇందులోకి అయితే 2 వెల్లుల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా అయితే వేసుకొని మళ్ళీ ఇంకోసారి అయితే మిక్సీ పట్టుకోవాలండి. కారం అయితే ఈ విధంగా ఉందండి. మరీ మెత్తగా కోర్స్ చేయకూడదు, ఒక 95% అయితే పట్టుకోవాలండి ఇలాగా. ఈలోపు అయితే పప్పు కూడా అయితే విజిల్ వచ్చిందండి. ఫస్ట్ పప్పు ఎనుపుకొని తాలింపు పెట్టుకుని తర్వాత అయితే కాకరకాయ ఫ్రై అయితే చేసుకుందాం. పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తి అయితే దీన్ని బాగా మెత్తగా ఎనుపుకుందాం. తర్వాత అయితే తాలింపు పెట్టుకుందాం. పోపు కోసం అయితే ఇందాక వేయించినాం కదండి బ్యాళ్ళు అవన్నీ, దాంట్లోనే పోపు అయితే వేస్తున్నాను. మరి ఇన్ని సామాన్లు ఎందుకనేసి దీంట్లో అయితే ఒక టీ స్పూన్ అయితే తిరుమాత గింజలు వేసుకుందామండి. అలాగే నేను కూడా కచ్చపచ్చగా అయితే దంచుకొని వేసుకోవాలండి. తర్వాత మిరప ఉల్లిపాయలు కూడా అయితే సన్నగా పొడుగుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలండి. ఇందాక దాంట్లో వేసినా కదా ఒక ఉల్లిపాయ అవి, మళ్ళీ దీంట్లో కూడా అయితే ఇంకొక మిరపకాయ అయితే ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే పప్పులో వేసేసుకుందాం.
టేస్టీ టేస్టీ పాలకూర పప్పు కూడా అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్ మిగిలింది ఏంటంటే కాకరకాయ ఫ్రై, అది కూడా అయితే చేసేసుకుందాం. కాకరకాయలు చూడండి ఫస్ట్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఇప్పుడు అంతా నీరంతా పీల్చుకున్నాయండి.
చేస్తావు ఉప్మా.
ఇవైతే నీళ్ళైతే కొంచెం కొంచెం నీళ్ళు పిండుకుంటూ అయితే ఆ చేదంతా పోతుందండి ఇలా నీళ్ళు పిండటం వల్ల.
ఇదే నా పక్కన ఇడ్లీ
ఆయిల్కి సరిపడైతే కాకరకాయలు వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగాలి, క్రిస్పీగా ఉండాలండి.
ఆయిల్ ఏం లేదు కదా.
అలా అయితే చేసుకోవాలి. డీప్ ఫ్రై అయితే అయినాయండి. ఇప్పుడే తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా రెడ్డిష్గా అయినాయి. మరి ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయండి. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాను. ఎలా సౌండ్ వస్తున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ కొంచెం కారం అదంతా వేసుకొని ఉల్లిపాయ వేసుకుని అయితే తాలింపు పెట్టుకుందామండి.
दीजिए, अभी पेमेंट करता हूँ इसका फोन करने के लिए।
అదే బండిలో అయితే కొద్దిగా ఆయిల్ ఉంచుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి.
अभी रैपिडो बुक कर लिया हूँ आपको
అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకున్నాను.
2-3 अभी बिल दे दीजिए, अभी इसका पेमेंट अभी करता हूँ।
ఇందులోకే కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకున్నామండి.
वो दे दीजिए, रैपिडो आ रहा है।
కరివేపాకు అయితే వేసుకొని వీటిని కూడా బ్రౌన్ కలర్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ని. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందాక కారం పట్టి పెట్టుకున్నాం కదండి, ఇదైతే ఇప్పుడు సగం వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఇది
బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకొని దీంట్లో కూడా అయితే ఇంకా కాకరకాయలు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి అయితే అంతటిని మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అయితే మిక్స్ చేశానండి. అలాగే ఇవంతా మిక్స్ చేసుకున్నాక gas stove అయితే ఆఫ్ చేసుకోవడమేనండి.
Left right building ಮೇಲೆ ಚಿಕ್ಕ ಬೋರ್ಡ್ ಹಾಕ್ಕೊಂಡು
ఇవి మళ్ళీ ఉడకాల్సిన పని లేదు. టేస్ట్ మాత్రం అస్సలు సూపర్గా ఉందండి. ఇవి ఉంటే
బిల్డింగ్ డబల్ డబల్
పప్పు ఫ్రై ఉన్నప్పుడు అప్పడాలు లేకుంటే ఎలాగండి, అందుకనేసి అయితే అప్పడాలు కూడా అయితే వేయించాను.
మళ్ళీ ఓవర్.
ఇంకా తినటమే మిగిలింది. ఈ ఫ్రై అయితే 10 నుంచి 10 రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. కానీ అన్ని రోజులు ఉండదులేండి, 2-3 రోజులకే ఖాళీ అయిపోతుంది. టేస్ట్ అంత బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చానండి. ఇచ్చేసి మా శ్రీహాన్ అయితే తీసుకొని వచ్చాను. మా వాడైతే ఇడ్లీ మిగిలి ఇచ్చాడండి. ఆ ఇడ్లీతో రొటీన్గా ఎప్పుడు ఏం చేసుకుంటాం, ఉప్మా కాకుండా ఇలా ఆయిల్ ఒకసారి డీప్ ఫ్రై చేసుకోండి, అసలు సూపర్ టేస్టీ, ఎమ్మి ఎమ్మి. అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. భోజనం అయితే చేస్తున్నామండి. మా శ్రీహాన్ ఏమైతే తిన్నాడు. మా హస్బెండ్ వచ్చాడండి ఇప్పుడే. ఆయన ఇప్పుడే తిన్నారంట. ఆయన పొద్దున్న తీసుకుపోయిన ఇడ్లీ తీసుకొచ్చి ఇప్పుడు తిన్నారు. ఉదయం తిని కూడా టైం లేదంట. కొంచెం పప్పు, పప్పులో ఒక ముక్క అంటే సూపర్.
అన్నాచి అక్క చేది అన్నాచి
ఫ్రై అయితే చాలా బాగుందండి టేస్ట్. దా తిందురా శ్రీకో, దా వద్దా?
చెప్పు పప్పు.
బాగుందిరా పప్పు అంటే.
సూర్యబాయ్ మాట్లాడతావా? సూర్యబాయ్ అంటావా? సూర్యబాయ్ అత్త అంట.
మా వాడు చూడండి ఫ్రెండ్స్, బటర్ క్లిప్స్తో ఏం తయారు చేసిండో. బా అసలు ఏమి యాక్టివిటీస్ చేస్తారా తండ్రి తండ్రి. ఏంటిది అది? ఏంటి చిన్నోడు? హెయిర్ బ్యాండా? హెయిర్ బ్యాండా? హెయిర్ బ్యాండా? అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ చిన్న కుర్రయ్య ఇది మూతి, ఇది బంగారు మూతి. ఏం చేస్తున్నావు? బడి పోదామా? ఎందుకు ఎందుకు పోవు? దా కూలి పోదాం రా. పోదాం పోదాం పోవాలి. నేను పోతున్నా ఉండు.
ఏం తెచ్చు
4 చాకోబార్లు తెచ్చిన.
ఆకబడలేవు నీకు
అమ్మి తింటది బాగా చాకోబారు.
అవన్నీ కరిగిపోయినా మొత్తం.
ఒకటేమో తొక్కుడు పడి ఆడే పేపర్ కొరికి తెంగిన తిందామని చూసరికి అది దాంట్లో కరిగిపోయిందా, అయిపోయింది.
నువ్వు అలాగే నీడు.
దాంట్లో ఎంత చాకు ఒక్కటి ఉన్నది, లోపల బయట అంతా పోయింది. అమ్మికొకటి, నీకొకటి, మా అమ్మకొకటి, నాకొకటి, వాడికి ఉండేది. వాడిది వాడు తిన్నాడు, నాది నేను తిన్నా. ఇంకా 3 ఉన్నాయి. మూడిటల్లో నాకొకటి, అబ్బికొకటి, అబ్బికొకటి, నీకు మా అమ్మకి లేదు. ఇంకా అది చెప్పండి, వాటుడు వాటి నాటుడు. బయట అయితే ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిందండి. వేడి వేడిగా ఏమన్నా చేసుకొని తినాలనుకుంటున్నాం కానీ. హాయ్, ఏం మాడతా ఇది? మా ప్రణతమ్మ పాలల్లో చాకోస్ వేసుకొని తింటా ఉందండి. మా వాడికి నచ్చలేదని పోయి సింకులు వేసి వచ్చిండు. చాకోస్ వేస్ట్, 10 రూపాయలు చాకోస్ వేస్ట్, 10 రూపాయలు పాలు వేస్ట్, 20 రూపాయలు వేస్ట్ చేసావు ఈరోజు నువ్వు. అర్థమైందా నీకు? అర్థమైందా? నీకు మంచి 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 గడ్డి అయితే తినబుద్ధి కాదు, చెత్త చాక్లెట్ అట్టడైతే బాగా తినబుద్ధి అయితే కాదు. మూతి పెట్టుకొని నా కొడక నిన్ను మోతి పెడతట్టనే. Johnny Johnny
Johnny, Johnny, his Papa, eat No papa. Open your mouth. Ah ah ah.
Telling lies ఎవరికి ఇస్తావు? మీ తాతకి ఇస్తావా? చెప్పు, ఎవరికి ఇస్తావు? అమ్మి బాగుంది డ్రెస్లో.
నాకు.
నువ్వు బాగున్నావా? నువ్వు పాట పాడు, జాని జాని చెప్పు. తర్వాత జానీ జానీ మూగన్నా, ఈటింగ్ షుగర్ మూగన్నా, టెల్లింగ్ లైస్ మూగన్నా, ఓపెన్ your mouth. ఆహాహా. అందరం అయితే నైట్ అయితే తినేసామండి. తినేసి వాలు అలాగే గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ సామాన్ కూడా అయితే మొత్తం కడిగేసుకున్నానండి. రేపు ఫ్రైడే అనేసి అయితే మొత్తం నీట్గా శుభ్రం చేసుకున్నాను. ఇది కూడా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇది నిన్ననే మొన్ననే తెచ్చింది, ఒక 10 డేస్ అయిందండి మా ప్రణతికి, 1 వీక్ అయింది అంతే. అప్పుడే క్యారేజ్ బాక్స్ పోయింది. <laughs> మా రోజు దీంట్లో క్యారేజ్, దీంట్లో రైస్ ఏదో ఒకటి పెట్టుకొని పోతుంది, పైన స్నాక్స్ పెట్టుకొని పోతుంది. <laughs> మళ్ళీ కొత్తది తీసుకురావాలి. <laughs> మావాడేమో ఉయ్యాల్లో పడుకున్నాడు, మా ప్రణతమేమో ఇక్కడ పడుకున్నది, మా హస్బెండ్ ఏమో అలా లేబర్ రూమ్కి అయితే వెళ్ళాడు. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.